హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది అత్తయ్య వాళ్ళ ఊర్లో అనమాట. నేను మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఊరు వెళ్తున్నాము ఉగాది రోజు అని చెప్పేసి. ఉగాది రోజు హైదరాబాద్లో మార్నింగ్ పూజ చేసుకొని ఊరు స్టార్ట్ అయ్యాము. సిక్స్ కలా స్టార్ట్ అయిపోయి అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ మీకు నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళింది, హైదరాబాద్లో స్టార్ట్ అయింది, ఇదంతా మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో ఉంటుంది చూడండి, లేదంటే ఈ ఛానల్కి ఐకార్డ్స్లో కానీ ఎండ్ స్క్రీన్స్లో కానీ ఇస్తాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే కంపల్సరీ పండగ రోజు అంటే ఉగాది రోజు మా మా సైడ్ అయితే నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుందండి. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే చికెన్ చేసుకొని తిన్నారంట ఆఫ్టర్నూన్. మళ్ళీ మేము వెళ్తూ చికెన్ తీసుకువెళ్ళామన్నమాట. ఇంకా అత్తయ్య ఆఫ్టర్నూన్ వండింది కొంచెం మిగిలితే పిల్లలైతే గ్రేవీ అది మిగిలింది, దోశలు వేసుకొని ఆ గ్రేవీతో తింటున్నారనమాట. నానమ్మ చేసిన చికెన్ టేస్ట్ చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ మా అత్తయ్యనే నాన్ వెజ్ అదే చికెన్ చేయమని అడిగారనమాట పిల్లల కోసం. మళ్ళీ మా అత్తయ్య అయితే ఇక్కడ చేస్తూ ఉంది.
ఏం చూస్తున్నావు?
ఏం చూస్తున్నా? మీ అత్తయ్య చికెన్ వండుతుంటే చూస్తున్నా.
మా అత్తయ్య చికెన్ ఎలా వండుతుందో అని చూస్తున్నా.
మీ అత్తయ్య వెరైటీగా వండుతుంది చూస్తున్నా.
నిజంగా బాగానే ఉంది అత్తయ్య.
ఏం జరుగుతుందంటే అమ్మ అమ్మకి డబ్బులు ఇవ్వాలంట అత్తయ్య, ఒక టూ హండ్రెడ్ తక్కువ అయ్యాయంట మొన్న ఇచ్చినప్పుడు, అవి ఇక్కడ ఇస్తుందనమాట. వాటి కోసం ఇద్దరు వద్దు నాకు వద్దని అమ్మ వద్దు తీసుకోమని అత్తయ్య ఇద్దరు కలబడుకుంటూ ఉన్నారు. అంతేనండి.
వదిన ఆడపడుచు ఇద్దరు కలబడుకుంటున్నారు. అత్తమ్మ ఏం నాటకాలు పడుతున్నావు?
కనబడుతున్నాం ఇద్దరు.
ఏం చెబుతూ అట్ట కలబడుకుంటుంటే
ఇంటికి వచ్చినాక అన్న కదా సరసాలకి ఎంత ఇవ్వాలి డబ్బులు అన్న, రెండు వేల మూడు వందలు అన్న. నేను ఎన్నిసార్లు ఇప్పుడు నా మైళ్ళు పోయింది, ఎందుకు పోయినాయి నీకు మైళ్ళు అన్నా. మళ్ళీ ఫోన్ చేసింది కోటేశ్వరరావుకి.
అన్నం పెట్టు.
నాకు చెప్పలేదన్న మరి.
నువ్వు చెప్పావు, నేను చెప్పలా.
సరిపోయారు ఇద్దరు.
ఉంది ఒకటి ఉంది, ఒకటి ఉంది, అది ఎవరికి వచ్చిందో తెలియదు.
వేసాడా? నేను వాడితో మాట్లాడుతాను అసలు.
గుండె ముక్కలు వేయలేదు.
అన్నం అన్నిట్లో అన్నం పెట్టమ్మా ముందు.
అన్నం ఆరిపోతుంది లేదా? వేసాను ఇంకా తిను.
సర్లే.
మధ్యాహ్నం కూడా తినలేదుగా.
నిమ్మకాయ చెప్ప.
అదిగో వెనకలు పోగేసిరా.
కానొచ్చిందా?
మధ్యాహ్నం కూడా అన్నం సరిగ్గా తినలేదా?
అన్నం తిన్నారు, అదే ఒక అంత తిన్నాడు ఆ ఉడుకు ఉడుకుది.
నిమ్మకాయ.
రెండు కాలుతున్నాయి, నేను ఎప్పుడు తినాలి?
ఇదిగమ్మా నీ జడది.
ఫాస్ట్గా తినరోయ్.
అందుకే వాడికి ముందే ఆరబెట్టాలి కొద్దిగా. పండింది.
పొగలు కక్కుతుంది.
సేవ్ కాలుతున్నాయి.
తొందర తిను. ఫ్యాన్ చూడు, ఫ్యాన్ వేసుకునేవాడు.
ఇదిగో.
ఎవరు నాకు అవి నేను అంత పెట్టు.
గాలి వస్తుంది ఎక్కడి నుంచి?
కాలుతుంది.
అట్లనే లైట్ వేసి పట్టుకోలేదు.
కొయ్యి
ఎవరికది?
చూసారా అది ఇంతంతలా చెముడు.
అమ్మమ్మకి
కాయలు బాగా రేటుగానే ఉన్నాయి.
అబ్బో అన్నీ వెళ్తాను.
ఉల్లిగడ్డ తింటారబ్బాయి?
తినకుండా ఎట్లా?
ఇదిగో
తింటామంటే తింటాం.
చూడు మా అన్న
ఉమ్. నువ్వు గోసుల పాని తినడం కూడా అయిపోయింది.
ఏంది
చేయి కోసుకున్నావు ఓ ఎగర మాది
నాకే రాదు కోయడం, నువ్వు నాకు చెబుతున్నావు.
పోయమ్మా
ఇటు
మమ్మీ వద్దు.
గుండెకాయ ముక్కు దీంట్లో ఉంది, ఎవరికి కావాలి?
కొయ్యి.
ఇదేమా?
ఇంకా డిన్నర్ చేసేసి మళ్ళీ ఊరైతే బయలుదేరామన్నమాట. అమ్మ వాళ్ళ ఊరు గుడి దగ్గరికి వెళ్ళాలండి తిరునాళ్ళకి.
బాయ్ అత్తయ్య.
నేను ఆడేసుకున్నా.
ఫోటోలు వేసుకోండి మీరు.
నీ దగ్గర
ఏంది?
ఇందాక తీసుకున్నా, ఇందాక తీసారుగా.
లవంగం
సరే మరి బాయ్.
సరే సరే, ఇదిగో ఇలా.
ఒకసారి మెత్తలు చూడు.
లవంగం వేసుకున్నావా? బాయ్.
ఆ బొమ్మ పడుతుంది.
ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర కూడా ఎవరూ లేరండి. మా వదిన, మా మేనత్త, నాన్న అందరూ అయితే వెళ్ళారనమాట ముందే. ఇంకా మేము వచ్చేసరికి ఎవరూ లేరు. మేము కూడా ఇంకా డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇంకా రాగానే వెంటనే ఇంకా గుడి దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంక ఇప్పుడు వీళ్ళందరూ కూడా గుడి దగ్గరికేనమాట. ఎలక్ట్రికల్ ప్రభ అయితే ఒకటి కట్టారండి. ఆ ఎలక్ట్రికల్ ప్రభ కూడా గుడి దగ్గరికే స్టార్ట్ అయిందనమాట. వీళ్ళందరూ కూడా ఇప్పుడు గుడి దగ్గర సందడిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడే ఇంతమంది ఉన్నారు, గుడి దగ్గర కూడా చాలామంది ఉండే ఉంటారు. వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కార్ అయితే అక్కడ పెట్టేసి బండ్ల మీద అయితే వస్తున్నాం అనమాట. ఇంకా మా నాన్నకు కూడా కాల్ చేస్తే ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత రెండు బండ్లు వేసుకొని వెళ్తున్నాము. ముందు బండి మీదేమో నాన్న, అమ్మ, మా బాబు వెళ్తున్నారనమాట. ఇంకా వెనకాలేమో నేను, మా వారు, మా పాప ముగ్గురం కలిసి రెండు బండ్లు వేసుకొని వెళ్తున్నాము. కార్ తీసుకువెళ్తే అక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ట్రాఫిక్ అది ఉంటుందేమో, రావాత అవుతుందో లేదో, పార్కింగ్ కూడా మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి కారు ఇంటి దగ్గర పెట్టి బండి వేసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళందరూ చూసారా పక్కన నడిచి వెళ్ళి వస్తున్నారు కూడా అప్పుడే. ఇంకా మేము చిన్నపిల్లలప్పుడైతే కూడా చాలా బాగుండేదండి. చిన్నప్పుడైతే మేము కూడా ఫ్రెండ్స్ అందరం ఉంటాం కదా ఊళ్ళో అమ్మాయిలు అందరం కలిసి చక్కగా రెడీ అయిపోయి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. మళ్ళీ అయిపోయిన తర్వాత ఇలాగే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట. ప్రభలు కూడా చూసారా, చాలామంది చిన్న చిన్న ప్రభలు కట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా వీళ్ళందరూ చూసారా బండ్లు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ప్రభలు చూసారా, ప్రభలు కూడా అలా కట్టుకొని వస్తూ ఉంటారనమాట. తిరునాల చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మాత్రమే, అంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇంతవరకు మళ్ళీ వెళ్ళలేదనమాట ఈ గుడికి. ఇప్పుడేనండి ప్రభ చూసారు ఎంత బాగుందో. ఇంకా నిజంగా ఉగాది పండగ చాలా రోజుల తర్వాత బాగా జరుపుకున్నానని చెప్పాలి. ఈ చిన్న చిన్న పిల్లలైతే చిన్న చిన్న ఈ బాబు చూసారా చిన్న చిన్న ప్రభను కట్టుకొని ఎంత సరదాగా వచ్చాడో. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇప్పుడు కూడా భోజనాలు ఉన్నాయన్నమాట. నైట్ కూడా భోజనాలు ఉన్నాయి, కానీ మేము తినలేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ తినేసి వచ్చాం కదా అత్తయ్య వాళ్ళ ఊర్లో. ఇంకా అక్కడ ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి కోలాటం జరుగుతుంది అనమాట. అక్కడికి కూడా వెళ్దాం. చూసారు కదా, ఇక్కడ కోలాటం అయితే జరుగుతూ ఉందన్నమాట. కోలాటం ఆడుతూ ఉన్నారు. టెంపుల్కి దూరంగా పొలాల్లో అంతా ఇక్కడ బాగు చేశారు కదా పొలాల్లో, ఇక్కడైతే ఇంకా కోలాటం అయితే జరుగుతూ ఉందన్నమాట.
కేశవ మాధవ గోవింద గుట్ట తిరుమల్ల తిరుపతిలో ఆ బంగారి కోవిలలో ఆ బంగారి కొండలలో తిరుమల తిరుపతిలో గుడి గంటల రవళికలో వెలసితివా శిఖరముపై గుడి గంటల రవళిలలో శిలగా వెలిచావా దేవుడైనావా శిలగా వెలసావా ఆ దేవుడవైనావా ఆ బంగారి కోవెలలో అల్వేలు మంగను అక్కడ ఉంచి అలవేలు మంగను అక్కడ ఉంచి అల్వేలు మంగను అక్కడ ఉంచి అలవేలు మంగను అక్కడ ఉంచి శ్రీదేవిని వెదలో దాచి శ్రీదేవిని ఎదలో దాచి శిలగా వెలిచావా ముద్దువైనావా శిలగా వెలిచావా మా దేవుడవైనావా శిలగా వెలిచావా మా దేవుడవైనావా శిలగా వెలిచావా. అందమైన వెన్నెలలోన పంచదలుగు కడుసుమలో కొంతమంది ముగ్గులలోన కదిలినానే తరిగమలో కనులు నిండా కన్నులు బండ
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంది స్వామి. సారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంది స్వామి. హలో, ఇంకా ఒకటి రెండు వరుసలతోటి ఈ కార్యక్రమం ఆపేయటం జరుగుతుంది. మల్లెపందిరి వరుస. రైట్. పైన.
ఇంకా ఈ ఇయర్ అయితే ఉగాది చాలా బాగా జరిగిందని చెప్పాలండి. ఎందుకంటే ఉగాది రోజే హైదరాబాద్ నుంచి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము, అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాము. ఒక్క ఫెస్టివల్ని ఇన్ని చోట్ల మేము జరుపుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. టెంపుల్కి వెళ్ళాము, అలాగే తిరణాలు చూడడము. చాలా years తర్వాత నేనైతే ఈ గంగం తిరణాలకైతే వచ్చానండి. ఈ గంగం తిరణాల చూస్తూ ఉంటే నాకు చిన్నప్పటి రోజులైతే గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. అంటే చిన్నప్పుడు మేము చిన్నపిల్లలం అప్పుడైతే ఫ్రెండ్స్ అందరం కలిసి ఊళ్ళో మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, అందరం కలిసి చక్కగా రెడీ అయిపోయి సిక్స్కి ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ టైం కల్లా రెడీ అయిపోయి టెంపుల్కి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట పొలాల్లో నుంచి. ఇప్పుడంటే ఇంత చక్కగా రోడ్డు ఉంది కానీ అప్పుడైతే ఇలా రోడ్డు కూడా లేదండి. ట్రాక్టర్స్ మన బండ్లు ఎడ్ల బండ్లు అవి వెళ్తాయి కదా, ఆ దారి ఉంటుంది కదా, ఆ దారి వెంబటే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. మళ్ళీ అంతా చూసుకొని చక్కగా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట ఫ్రెండ్స్ అందరం భయం లేకుండా. ఇలా దారి పొడుగుతూ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, చక్కగా భయం లేకుండానే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఎంత చక్కగా అంటే నాకు ఆ రోజులన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి అన్నమాట. ఫ్రెండ్స్ తోటి అలా వెళ్ళింది చాలా బాగా జరిగిందని చెప్పాలి. ఇంకా ఈ సంవత్సరం ఉగాది అయితే మాత్రం చాలా బాగా జరిగిందని చెప్పాలండి. చాలా సంవత్సరాల తర్వాత ఎప్పుడూ మేము మాత్రమే హైదరాబాద్లో చేసుకునేవాళ్ళం. ఈ సంవత్సరం అయితే అమ్మ, నాన్న, వదిన, అత్త, అలాగే తాతయ్య, నానమ్మ ఇంతమందితోటి, అలాగే మా ఊరు వెళ్ళాము అత్తయ్యతోటి మామయ్యతోటి అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, టెంపుల్కి వెళ్ళటం, ఇవన్నీ నాకు చాలా చాలా మెమొరీస్ అనమాట. చాలా years తర్వాత మళ్ళీ చాలా హ్యాపీగా ఈ ఉగాది పండుగనైతే చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి నెక్స్ట్ డే అండి, అంటే ఉగాది వెళ్ళిన తర్వాత రోజు అనమాట. ఇంకా మార్నింగ్ అంతా నేను ఏమీ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఉగాది వెళ్ళిన తర్వాత రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ ఫైవ్ ఆ టైంలో బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా హైదరాబాద్ వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. ఇంటికైతే వచ్చేసామండి. బ్యాగ్స్ కూడా ఇక్కడ పెట్టేశాను. బాయ్ అండి, గుడ్ నైట్.